కామారెడ్డి జిల్లా నసరుల్లాబాద్ మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ మండల నాయకులు మరియు కార్యకర్తల సమక్షంలో ఈరోజు స్వాతంత్ర సమరయోధుడిగా, సంఘ సంస్కర్తగా తన పరిపాలనా దక్షతతో అఖండ భారతావనికి విశేష సేవలు అందించిన మాజీ ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రామ్ 117వ జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ దళిత వర్గంలో జన్మించినప్పటికీ చదువు అనే ఆయుధంతో ఎంతో ఉన్నత స్థాయికి ఎదిగి చాలా పదవులు పొందాడు. బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి ఎంతో కృషి చేశాడని కొనియాడారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు పెర్కా శ్రీనివాస్, ఎంపీపీ పాడ్లియా విఠల్, జెడ్పీటీసీ జున్ను బాయ్ ప్రతాప్ సింగ్ తదితరులు పాల్గొన్నారు.
117వ జయంతి, బాబు జగ్జీవన్ రామ్ జయంతి సందర్భంగా ఈ నసరుల్లాబాద్ మండలంలో వేడుకలు జరుపుకోవడం జరిగింది. మరి బాబు జగ్జీవన్ రావు గారు మన భారతదేశానికి ఉప ప్రధానిగా, కేంద్ర మంత్రిగా నెహ్రూ హయాంలో పనిచేశారు. మరి ఆయన బడుగు బలహీన వర్గాల కోసం కొట్లాడిన వ్యక్తి. మరి ఆయన స్వాతంత్రం కోసం సమరం చేసిన వ్యక్తి, స్వాతంత్ర సమరయోధుడు. మరి ఆయన గురించి చెప్పాలంటే ఇంకా చాలా ఉన్నాయి. కానీ ఈరోజు ఈ బడుగు బలహీన వర్గాలు మన భారతదేశంలో స్వాతంత్రంగా బ్రతుకుతున్నారు, ఉంటున్నారంటే మరి కొంతమంది మహనీయులు మరి చేసిన త్యాగం కొరకు, త్యాగం, మరి ఆ త్యాగం ఫలంగానే ఈరోజు అందరం కలిసిమెలిసి అందరం బడుగు బలహీన వర్గాలము మనం ఈరోజు ఈ భారతదేశంలో నివసిస్తున్నాం. కాబట్టి ఆయన జయంతి వేడుకల సందర్భంగా ఈ నసుర్లాబాద్ మండలంలో హాజరైన వారికి అందరికీ ధన్యవాదాలు.